వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పచ్చి పులుసు ఎలా చేయను వీడియో చూపెడతాం. ముందుగానే ఈ చింతపండును మనం ఉడకబెట్టుకున్నాం, పచ్చిమిరపకాయలు కాల్చుకున్నాం. ఇగో జీలకర్ర ఎల్లిపాయ, ఇగో జీలకర్ర రోట్లు వేసుకున్నాం, ఎల్లిపాయలు పొట్టు తీసుకోవాలి. ఇలా ఉడకబెట్టడం వల్ల చింతపండు చారు మంచిగా వస్తుంది. చింతపండు నుంచి మొత్తం యువతలకి వెళ్ళేస్తుంది, రసం వస్తుంది. ఇగో జీలకర్ర, ఎల్లిపాయ, దొడ్డుప్పు, కాల్చిన పచ్చిమిరపకాయలు ఇప్పుడు ఈ రోట్లో దంచుకున్నాం. ఇగో చారు పిసుక్కొని రెడీ పెట్టుకున్నాం. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయల కారం ఇప్పుడు ఈ చారులో కలుపుకోవాలి. దంచేటప్పుడే ఉప్పు వేసినాం. ఇలా మొత్తం కలుపుకొని దీన్ని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక ఈ పచ్చి పులుసు ఎలా మరపోసుకోనో ఈ వీడియోలో చూపెడుతున్నాము. ఇగో స్టవ్ అంటే పెట్టినాం, స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో రెండు చెంచాల పల్లి నూనె పోసుకున్నాం. దీన్ని పచ్చి పులుసు అంటారు, చారు అంటారు. కళ్యామాకు వేసుకున్నాం, కొంచెం పసుపు ఇలా కొంచెం దూరగా గోలించుకోవాలి. చారు ఇప్పుడు ఇందులో పోసుకోవాలి. చారు మర్రవసుడైంది. చారు అంటారు, పచ్చి పులుసు అంటారు. ఈ పచ్చి పులుసు మర్రవసుడైంది. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు చారు మర్రవసుడైంది. స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. చారు రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంలో పోసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్ది అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది ఇది.